Hi friends, welcome to Simple Life. ఈరోజు మీ ముందుకు ఒక చక్కని విషయాన్ని షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చాను నేను ఫ్రెండ్స్. ఏంటంటే అది ఇన్సూరెన్స్. అదేనండి భీమా. భీమా అంటే జనరల్గా అందరూ భయ అభద్రతతోనే బీమా చేస్తాం అనుకుంటున్నారు. అదేం లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చెప్పాలనుకున్న ఒకటే విషయం ఏంటంటే, బీమా అనేది మీ భవిష్యత్తుకి ధీమా అనమాట. సో బీమా ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయొచ్చు అని నా ఫీలింగ్. దానికి ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తే చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి, నా చేతిలో పల్లీలు కనబడుతున్నాయా? ఈ పల్లీలు చూసారా? ఇది ఫ్రెండ్స్ ఏంటంటే ఇవి మనం సపోజ్ ఎగ్జాంపుల్ ఇవి మనం కష్టార్జితం అంటే మనం సంపాదించిన ఆదాయం అనమాట. సో మనం ఏమనుకుంటామంటే ఈ ఆదాయం మొత్తం మనది, మన సొంతం, మనం కష్టపడ్డాం కాబట్టి మనమే వాడుకోవచ్చు, నేను పూర్తిగా తినేయచ్చు, నన్ను అడిగే వాళ్ళు ఎవరు లేరు. కానీ ఏంటంటే ఇవన్నీ తినకుండా, ఈ పల్లీలు మొత్తం నేను తినకుండా ఒక్క పల్లి గింజను మాత్రం తీసి నాటాను అనుకోండి. సపోజ్ ఇది ఈ పల్లి గింజను నేను భూమిలో నాటాను, ఏమవుతుంది, ఇది మొత్తం నేను సొంతంగా వాడేసుకున్నా అయిపోయింది. ఆ నాటడాన్ని మర్చిపోయాను. మనం మర్చిపోయినా కూడా టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఆ పల్లి గింజ పల్లికాయ చెట్టు అవుతుంది. నిజం. ఆ పల్లికాయ చెట్టు మళ్ళీ మనం బయటికి తీస్తాము, మళ్ళీ పల్లికాయలు కాస్తాయి, యాజువల్గా ప్రోగ్రామ్ అనేది నడిచిపోతూ ఉంటుంది, కంటిన్యూషన్ అనమాట. సో మనం ఏంటంటే సంపాదించిన ధనం మొత్తం, సంపాదించిన అమౌంట్ మొత్తం మనం వాడకుండా ఎంతో కొంత మన ఫ్యూచర్ కోసం సేవ్ చేసుకోవాలి. అది బీమా. అది మన జీవితానికి ధీమాగా మారబోతుంది. ఎలా అంటే ఫ్రెండ్స్, అందరు ఏమనుకుంటారు కదా, నాకు ఒక అమ్మను నేను Hdfcలో ఇన్సూరెన్స్ ఏజెంట్గా చేస్తున్నానండి. ఒక అమ్మని అడిగాను, అమ్మ మీరు ఇన్సూరెన్స్ కడతారా, బాగుంటుంది, పాలసీ బాగుంది, మీకు ఫ్యూచర్ కూడా ధీమాగా ఉంటుంది, లైఫ్ లాంగ్ పెన్షన్ వస్తుంది, మీ ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటుంది, ఇన్ కేస్ ఏమైనా జరిగినా కూడా మీకు ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుందండి అని చెప్పేసి చెప్పాను. చెప్తామన్నది, ఏందమ్మా అట్లా అంటాను, నేను చచ్చినాక ఉన్నోళ్ళకి పెట్టాను నేను, అంటే మేము ఇన్సూరెన్స్ తీసుకుంటే ఏంటిదమ్మా, నేను చత్తాను అనుకుంటున్నాను, నేను అంత ఈజీ చావతి అన్నది. సరే అమ్మా, చచ్చిపోతే అని వచ్చేదాన్ని ఇన్సూరెన్స్ అన్నారు. చచ్చిపోకున్నా కూడా లైఫ్ లాంగ్ మనం హ్యాపీగా ఉండాలంటే ఎంతో కొంత అమౌంట్ కావాలి కదా, సో దానికి వద్దా అంటే ఏంది, నాకు కొడుకున్నాడు, నాకు బిడ్డ ఉంది, వాళ్ళు బాగా చూసుకుంటున్నారు అన్నది. సో నేను కూడా హ్యాపీ అమ్మ, నీ కొడుకు బిడ్డ నేను హ్యాపీ చేసుకుని నేను కూడా హ్యాపీ అమ్మ. కాకపోతే ఏంటంటే ఒకవేళ నీ కొడుకు నీ బిడ్డకు నేను చూసుకోవడం చాలా ప్రేమ ఉంటుంది, ఎందుకంటే తల్లి కన్నావు పెంచావు, సో నీ మీద చాలా లవ్ ఉంటుంది, నేను యాక్సెప్ట్ చేస్తాను. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పెరుగుతున్న ఖర్చులకు అవసరాలు తగ్గట్టు నీ పిల్లలు చేసే జాబు లేకపోతే వాళ్ళు చేసే వ్యాపారంలో వచ్చే ఆదాయం కానీ వాళ్ళ అవసరాలకే సరిపోతుంది ఫ్యూచర్లో. సో అలాంటప్పుడు నేను ఎంత ప్రేమ చూసుకుందాం అనుకున్నా కూడా వాళ్ళ దగ్గర డబ్బు లేక నేను చూసుకోలేకపోతారు. సో దానివల్ల వాళ్ళు కూడా కొంచెం ఫీల్ అవుతారు కదా. అందుకనే నువ్వు ఇప్పుడు ఆరోగ్యంగా ఉండి సంపాదించే పొజిషన్లో ఉన్నప్పుడు ఒక్క చిన్న పల్లి గింజ అంటే I mean నీ సంపాదనలో ఎంతో కొంత తీసి పక్కన ఇన్సూరెన్స్ కట్టుకున్నట్టయితే అది నీకు లైఫ్లో ఒక నీ ఏజ్ అంటే మనం ఇన్సూరెన్స్ గడువు ముగిసిన తర్వాత మనకు రెగ్యులర్లీ ఇయర్లీ వస్తూ ఉంటుంది కాబట్టి సో ఆ అమౌంట్తో అది వాళ్ళకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. సో నువ్వు కూడా భారం అవుతున్నా, అయ్యో నా కొడుకు భారం అవుతున్నా, వాడికే ఇంత కష్టం అవుతుంది, నేను ఇంత భారం అవుతుంది అని చెప్పేసి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో నీకు కావాల్సిన అమౌంట్ నీకు వస్తూనే ఉంటుంది ఇయర్లీ. సో వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. ఇన్ కేస్ నీకేమైనా జరిగినా కూడా నీ ఫ్యామిలీకి ఆ ఇన్సూరెన్స్ మొత్తం అందుతుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇది నేను అమ్మకి చెప్పిన కాన్సెప్ట్. అయితే చాలామందికి నేను ఎంతమంది చెప్పినా అందరూ అదే అంటున్నారు, ఇన్సూరెన్స్ అంటే నేను చచ్చిపోతానా, చచ్చిపోతే వాళ్ళకి వస్తే ఎంత వస్తే నేను చచ్చిపోతే అంటున్నారు. ఇలాంటి వాళ్ళకి చెప్తున్నా ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ అంటే చచ్చిపోతే వచ్చే అమౌంట్ మాత్రమే కాదు, బ్రతికున్నంత కాలం మన జీవితానికి ఒక పెద్ద భరోసా. ఇది ఒక్కసారి మీరు అర్థం చేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏవైతే నేను చెప్తున్నానో పల్లికాయల కాన్సెప్ట్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అంటే నాకు మళ్ళీ మళ్ళీ చెప్పడం అలవాటు మీకు తెలుసు కదా. సో ఈ నా సంపాదనలో మొత్తం నేను వాడుకోకుండా కొంత తీసి ఇన్సూరెన్స్గా పెడుతున్నాను. సో టూ త్రీ మంత్స్ తర్వాత అది మళ్ళీ పల్లికాయ పల్లికాయ చెట్టు రూపాయలు మనకు వస్తాయి కదా, అప్పుడు ఆ పల్లికాయ చెట్టుకు వచ్చిన పల్లి నేనే వాడుకుంటా. ఇన్ కేస్ నేను పోతే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు వాడుకుంటారు తప్ప నేను ఇది పెట్టిన కాబట్టి నేను పోతా, అది వేరే వాళ్ళకే వస్తా అని చెప్పేసి ఒకది అపోహ మాత్రమే. అలాంటిది ఏం లేదండి. ఇన్సూరెన్స్ కంపల్సరీ లైఫ్కి ఇన్సూరెన్స్ ఉంటే మన తర్వాత లైఫ్ అనేది హ్యాపీగా సాగిపోతుంది అని చెప్పేసి ఒక మంచి ఎగ్జాంపుల్తో చెప్తున్నా, అర్థం చేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలామందికి తెలియని ప్లాన్స్ చాలా ఉన్నాయండి. Hdfcలో ఒక ట్వెల్వ్ ఇయర్స్ కనుక మనము రెగ్యులర్లో కట్టి తర్వాత ఒక వన్ ఇయర్ హోల్డ్లో పెట్టినట్లయితే మనకు ఇయర్లీ పెన్షన్ రూపంలో ఇయర్లీ వన్స్ మనకి ఇన్కమ్ వస్తూ ఉంటుంది. ప్లస్ ఇన్ కేస్ మనకి ఏమైనా కూడా ఖచ్చితంగా అమౌంట్ అనేది మన ఎవరైతే మనకు నామినీ ఉంటారో వాళ్ళకు పూర్తి అమౌంట్ అనేది వస్తుంది. తర్వాత ఆరోగ్య బీమా గురించి కూడా ఫ్రెండ్స్ మళ్ళీ ఇదే వీడియోలో చెప్తున్నా. ఆరోగ్య బీమా కూడా నేను ఆరోగ్యంగా ఉన్నా నాకేమవుతుంది అనుకునే వాళ్ళు, అసలే కరోనా ముందు కరోనా తర్వాత ఉంది మన లైఫ్ తెలుసు కదా. కరోనా ముందు ఎంత ఆరోగ్యంగా ఉన్నాం, ఎంత తిన్నాం, ఎంత తినకపోయినా ఎంత హ్యాపీగా ఉన్నాం. కరోనా తర్వాత ఎవరైనా దగ్గితే మనకే భయం అవుతుంది, అమ్మో దగ్గిండ్లు మనకు కూడా వస్తుందని చెప్పేసి. అంతకుముందు జ్వరాలు లేవా, అంతకుముందు ఇలాంటి బాధలు రాలేవా, కానీ ఎందుకో భయం అవుతుంది. ఇన్ కేస్ హాస్పిటల్కి వెళ్తే నార్మల్ చెకప్కి కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని భయపడి చాలామంది ఏంటంటే మన దగ్గర ఉన్న మెడిసిన్స్ వాడడము, మన దగ్గర ఉన్న టాబ్లెట్స్ వాడడం వల్ల అది చాలా తర్వాత తట్టుకోలేని స్థితిలోకి వెళ్ళడము, పెద్ద పెద్ద హాస్పిటల్లో జాయిన్ అవ్వడము, ఆ కార్పొరేట్ హాస్పిటల్లో బిల్ కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల కూడా మన హెల్త్కి సెక్యూరిటీ అనమాట. ఇలాంటి ఏదైనా చిన్న అనుకోకుండా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డ్ తీసుకెళ్ళి మనం హ్యాపీగా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. సో ఇలాంటి వాటికి ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మన ఖర్చుల్లో కొన్ని తగ్గించుకొని, ఖర్చులు ఎట్లా తగ్గుతాయండి అంటారు, మరి హాస్పిటల్ బిల్ కట్టేటప్పుడు కడతాం కదా, ఏదైనా అనుకున్న అవసరం వచ్చినప్పుడు కడతాం కదా, సో అవే ఇవి అనుకుందాం, ఇప్పటి నుంచే పొదుపు చేద్దాం. Okay friends, thanks for watching this video friends. Friends నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇన్సూరెన్స్ తీసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర తీసుకోవాలి, అది Hdfcలోనే తీసుకోవాలి అని చెప్పేసి నేను ఏమనట్లేదు ఫ్రెండ్స్. ఎక్కడైనా సరే లైఫ్కి ఇన్సూరెన్స్ ఉంటే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు ఫ్రెండ్స్.
నేను చెప్తాను అనుకుని వాడు చెప్తాను. Okay friends, thanks for watching this video friends. Bye bye friends. <laughs>